మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ శిరీష.
గురుగారు, నార్మల్గా చూసుకుంటే మనకి ఏదైనా మంచి జరుగుతున్నప్పుడు ప్రకృతి ఏదో ఒక విధంగా మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి పాతకాలంలో అయినా ఇప్పుడు కూడా కాకి వచ్చి ఊకి ఇంటి ముందు అరుస్తుంటే ఎవరో చుట్టాలు వస్తున్నట్టున్నారంటారు. కొంతమంది కలలో ఏదైనా మంచి ఏదైనా ఏనుగులు అలా వస్తుంటే నీకు రాబోయే తరంలో మంచిగా ఏదో జరుగుతుంది నీ లైఫ్లో, కెరియర్ డెవలప్మెంట్ ఎలాగో మంచిగా ఉంటుందని చెప్తుంటారు. సో ముఖ్యంగా ఇట్లాంటి వాటిని చూసుకుంటే మనకి ప్రకృతి నుంచి ఎలాంటి సంకేతాలు వస్తే మనకు మంచి జరుగుతుందంటారు?
ఇప్పుడు మగధీర సినిమా చూసావా? అక్కడ హీరో రామ్ చరణ్, విలన్ వాడు మంత్రగాడు, వీళ్ళిద్దరూ కలుసుకునే టైంకి నెక్స్ట్ జన్మలో మెరుపులు వస్తాయన్నాడు, ఆకాశంలో పక్షులన్నీ ఎగిరిపోతాయి అన్నాడు. నిజంగానే అలా జరుగుతాయి. ఇప్పుడు మనకు కూడా ఇప్పుడు నీ కల్లోకి వస్తూ ఉంటాయి ఏనుగులు. నీకు ఏనుగులు కల్లోకి వచ్చినప్పుడల్లా డబ్బులు వస్తున్నాయి రావట్లేదా? వస్తున్నాయి. మరి నువ్వు అలాగే ఎందువల్ల ఏనుగు లక్ష్మీదేవి. మనకి ప్రకృతి ఏం చేస్తుందంటే మనకి కర్మలు పోయి శుభకర్మలు వస్తూ కష్టాలు పోతూ మనకు వచ్చేటప్పుడు ప్రకృతి కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. ఆవు, ఆ వీధిలో ఉన్నటువంటి ఆవు మన ఇంటికి వస్తుంది మేత కోసం అని, మన వీధిలో తిరుగుతూ ఉంటుంది. పాల క్యాన్లు మన వీధిలో తిరుగుతూ ఉంటాయి, మన ఇంటికి కూడా రావచ్చు. తర్వాత ఆకర్షిస్తాయి అన్నమాట ఆవు పాలు. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చే ముందు గుడ్లగోప వస్తుంది ఫస్ట్. తెల్ల గుడ్లగోప మన ఇంటి ముందు కరెంటు స్తంభాల మీద తీగల మీద నుంచుందనుకో, అది కూడా గుడ్లగోప మనకి తొందరలో శుభం కార్డు పడిపోతుందని అర్థం, శుభాలు జరుగుతాయని.
కానీ గుడ్లగుప్ప శుభసూచకం కాదంటారు కదా గురుగారు.
తెల్లని గుడ్లగూబ లక్ష్మీదేవిది.
ఓకే, తెల్లది
తర్వాత గబ్బిళం శుభసూచకం కాదు. ఆ గుడ్లగూబ ఏం చేస్తుంది, అర్ధరాత్రులు తిరుగుద్ది, దాన్ని ఇలా అలా చూస్తుంది. లక్ష్మీదేవి వాహనం అది, అందుకని తెల్లని గుడ్లగూబ కనబడాలి. నెక్స్ట్ ఈ యొక్క పావురాయలు మంచివి కాదని అంటారు వీళ్ళు. పావురాయలు మన ఇళ్లలోనే గూళ్ళు పెట్టుకుంటూ ఉంటాయి చూడు. ఏ పక్షులైనా ఉదయం తెల్లవారగానే పిచ్చుకలు ఉండేవి, ఇప్పుడు పిచ్చుకలు తగ్గిపోయినాయి ఇప్పుడు సిటీల్లో. ఆ పిచ్చుకలు కానీ లేదా ఈ యొక్క గువ్వలు అంటాం, గవ్వపిట్టలు, అవి కానీ ఏవో ఒక పక్షులు, పావురాయలు ఏవో ఒకటి, ఇవి కనుక మనం తలుపు తెరిచిన తర్వాత మన తలుపు ముందు కానీ మన ఇంటి పైన కానీ నేచర్లో దొరికేటటువంటివి రావాలి. ఆ పక్షులు కనుక దొరికితే మనకి మంచి జరిగినట్లు లెక్క. తర్వాత చిలుకలు వస్తాయి మన ఇంటికి. ఇదివరకు పల్లెటూరుల్లో చక్కగా రామచిలకలు వచ్చేవి, మామిడి చిగురు తినడానికి కోయిళ్ళు వచ్చేవి. కోయిలు వచ్చినా కూడా మనకు మంచిదే.
అంటే న్యూ లైఫ్ మనకు స్టార్ట్ అవుతుంది. మాతంగి అమ్మవారు ఏది చిలుకలు కనుక వచ్చినట్లయితే. అలాగే ఈ యొక్క మయూరం అంటే ఏంటి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వాహనం నెమలి. నెమళ్ళు కూడా కనబడతాయి మనకి, డబ్బులు వస్తాయి. అదేవిధంగా పుణ్యస్త్రీ రూపంలో ఉన్నటువంటి వాళ్ళు, ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే, విధవలు కాకుండా పుణ్యస్త్రీ రూపంలో వచ్చిన వాళ్ళు కూడా కల్లోకి వచ్చినా నిజంగా వచ్చినా కూడా మనకి మంచి జరుగుతాయి. నెక్స్ట్, మనం నిద్రపోతుంటే నీకు ఎప్పుడైనా సింహం కానీ పులి కానీ వచ్చిందా? సింహాలు కానీ పుల్లు కూడా వస్తాయి. ఇప్పుడు ఆరెంజ్ సినిమాలో రామ్ చరణ్ ఏం చేస్తాడు? హీరోయిన్కి ఇలియానాకి తీసుకెళ్ళి సింహాన్ని చూపిస్తారంటే సరదాగా అనుకుంది, నిజంగా జూలకు తీసుకెళ్ళి చూపిస్తాడు. అంటే అలా ఆ సింహాన్ని మనం చిరుత పులులను కానీ వీటిని మనం కళ్ళలో చూసినప్పుడు సంపద వస్తుంది. అలాగే పాముల కల్లోకి వచ్చిన లేదా చేపల కల్లోకి వచ్చినా కూడా ఐశ్వర్యం వస్తుంది. అలాగే మన ఇంటలో తేనె పట్టు పట్టిందనుకో, ఎక్కడైనా సరే చిన్న ఈగలు ఉంటాయి, తేనెటీగలు. ఆ ఈగలు పట్టినటువంటిప్పుడు లక్ష్మి వస్తుంది. అలాగే మన ఇంట్లో చక్కగా ఇవన్నీ ఏంటంటే హైయర్ ఎనర్జీస్. ఇల్లు ఎప్పుడు నీట్గా పెట్టుకోవడము, పిల్లలు ఎప్పుడు కూడా ఎక్కువసేపు పడుకోవడము, బద్దకించి ఉంటారు కదా, దుమ్ము దులపండరా అంటే దులపకపోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా నిత్యము మనము దుమ్ము దులిపిన, అలాగే నిత్యము దుమ్ము దులిపినా లేకపోతే అలాగే ఈ యొక్క శుభ్రత పాటించిన లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి పెట్ యానిమల్స్ ఉంటాయి, పిల్లులు ఇవి, అవన్నీ రెట్లు వేసి వాసనలు చేసేస్తాయి, దరిద్ర దేవత వచ్చేస్తుంది. ఎప్పుడైతే వెళ్ళిపోతాయో లక్ష్మీదేవి వస్తుందని అర్థం. వాటంతగా వెళ్ళిపోవాలి.
గురుగారు, ముఖ్యంగా మరి ఇప్పుడు మనం ప్రకృతి గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంతమంది పిల్లులు అడ్డం వస్తే, మనం ఎక్కడైనా పని మీద వెళ్తున్నప్పుడు పిల్లులు అడ్డం వచ్చినా, ఎవరైనా వితంతువులు అడ్డం వచ్చినా కూడా ప్రకృతి మనకేదో తెలియజేస్తుంది, ఏదో కీడు జరుగుతుంది అంటారు. అది ఎంతవరకు నిజం అంటారు?
ఇది అబద్ధం. అన్నిటికల్లా ఆ విధవ స్త్రీ లేదా కట్టె పుల్లలు ఎదురొచ్చినా కూడా కష్టాలు అంటారు. అలాగే ఈ యొక్క పిల్లులు ఎదురొస్తే మనకి పనులు జరగమంటారు, పిల్లి శకునం అని ఉంటుంది. మరి ముస్లిమ్స్ అందరూ కూడా పిల్లుల్ని పెంచుకుంటారు. ఎవరైతే రాహువు సప్తమ స్థానంలో ఉంటాయో వాళ్ళ ఇళ్లలో పిల్లులు వస్తాయి. పిల్లులు వద్దన్నా వస్తాయి, మనం చెప్పక్కర్లేదు అవి. కాబట్టి పిల్లి అత్యంత చాలా తెలివైనటువంటి యానిమల్ అది. క్యాట్ ఫ్యామిలీ, చాలా ధైర్యము అది. నువ్వు ఎన్నిసార్లు తోలేసినా సిగ్గుసనం లేకుండా మళ్ళీ ఇంట్లోకి వస్తుంది. ఆ లక్షణం నేర్చుకోవాలి. ఇప్పుడున్నటువంటి భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఇగోకి వెళ్ళిపోతున్నారు, వదిలేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. పెద్ద వయసు వచ్చినప్పుడు కూడా. మరి ఇవి పిల్లులు ఎందుకు వెళ్ళట్లేదు? అలాగే ఒక రూమ్లో వేసి పిల్లిని బాతితే అది ఒక్కసారి ఒక్కసారి ట్రై చేస్తే మనకు అర్థమవుతుంది. పిల్లి ఏం చేస్తుందంటే మనకు గుడ్లు పీకేస్తుంది. అది తలుపును కిటికీ తలుపులు వేసి పిల్లి మీద ట్రై చేయకూడదు ఎప్పుడు కూడా. గుడ్లు పీకేసి పులి అయిపోద్ది అది. అలాగే పులికి చెట్లెక్కే విద్యను నేర్పలేదు అది. కాబట్టి పిల్లులు అనేటటువంటివి, పిల్లి డెలివరీ మన ఇంట్లో చేసినా కూడా మనకి మంచిది.
అవును, మంచిదంట.
ఎవరికి డెలివరీ చేసినా పాపం మంచిది. పిల్లికి నల్ల పిల్లి మాయ దొరకాల. ఆ నల్ల పిల్లి మాయ కనుక మనకు పిల్లి ఏం చేస్తుందంటే మాయ వేసిన తర్వాత దాని మాయను అదే తినేస్తుంది డెలివరీ అయిన తర్వాత. అది కాకుండా అలాగా నల్ల పిల్లి మాయ దొరికితే చాలా ఇది.
ఆ మాయను ఏం చేయొచ్చు అంటారు గురు?
ఇంట్లో పొట్లం కట్టుకుని ఇంట్లో పెట్టుకోవడమే బీరువాలో. నల్లపిల్లి మాయ తంత్రశాస్త్రంలో దానికి చాలా పెద్ద ఇది ఉంది. నెక్స్ట్ ఈ యొక్క నల్ల ఉమ్మెత్తి చెట్లు, మన ఇంట్లో నల్ల ఉమ్మెత్తి చెట్లు పెంచుకుంటే నల్ల ఉమ్మెత్తి పువ్వులు పూసినాయి అనుకో, అప్పుడు కూడా మహాలక్ష్మి తల్లి మన ఇంటికి వస్తుందని అర్థం. అలాగే నల్ల పసుపు అనే ఒరిజినల్ ఉంటుంది. ఆ నల్ల పసుపు కొమ్ములు చెట్లు కూడా వస్తాయి. ఆ నల్ల పసుపు ఒక్క చిన్న ఎంత ఎంత 50,000 అమ్ముతారు వాళ్ళు. అలా కొనకూడదు. నలుపు రంగు వేసేసి మోళీలు చేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేసేటటువంటివి అన్నమాట ఇవన్నీ. సో తులసి చెట్టు బాగా పెరిగినా, మనీ ప్లాంట్ బాగా పెరిగినా, ఇవన్నీ ప్రకృతి మనకు అందించే సిగ్నల్స్. పుణ్యస్త్రీలు మన ఇంటికి వచ్చిన, దెబ్బలాటలు తక్కువైపోయినా, ప్రశాంతత ఉన్న ఇంట్లో మహాలక్ష్మి తల్లి వస్తుందన్నమాట. ఇవన్నీ సింబల్స్. ఆవుల మంద రావడము, ఆవుల మనం ఎక్కడికన్నా వెళ్తే శవం కనబడ్డము, ఆవుల మంద కనబడ్డము, ఇవన్నీ కూడా మనకి మహాలక్ష్మి తల్లి సింబల్స్ అన్నమాట.
గురుగారు మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.